ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లోనండి సూక్తి అండి ఒకటి. సూక్తి ఏంటంటే మనకు చాలామందికి అనుమానాలు వస్తూనే ఉంటాయి. ప్రతివాడు కూడా మనం అయ్యా ధర్మం ఆచరించాలండి అంటారు. కానీ ఆ ధర్మం ఏంటో సరిగ్గా అర్థం కాదు. అది పెద్ద విశేషం అంటే ధర్మం అంటే మనం అనుకుంటాం ఏమండి, ఎవడన్నా వస్తే ఓ పది రూపాయలు వంద రూపాయలు డబ్బు దానం చేయటమే కదండి, ఎవడు ధర్మం చేయండి అని అడుగుతుంటాడు ఎవడన్నా పట్టుకొని. అంటే అర్థం ఏంటి, దానం చేయమనా? కాదండి. ధర్మం అంటే ఏంటంటే దానం చేయటం కాదు. దానం చేయటం కూడా ధర్మమే, పోలే మంచిదే, ఎవరికైనా నీకు తాతయ్య దానం చేస్తే అది కూడా మంచిదే, కానీ అదొక్కటే ధర్మం కాదు అని ఇక్కడ ఏం చెబుతున్నాడంటేనండి శాస్త్రంలో దశకం ధర్మలక్షణం అన్నాడండి. ధర్మం అనే ఇది అందరూ పెద్దవాళ్లే కదండి, పిల్లలు యువకులు అందరూ కూడా ఇది చిన్నప్పటి నుంచి తెలుసుకోవాలి మీరు. ధర్మం ఏమిటా దశ లక్షణం అన్నాడండి. పది లక్షణాలు ఏంటండి, ఆ దాంట్లో అవన్నీ వాటిలో కొన్నైనా నువ్వు ఆచరించగలిగితే అప్పుడు నువ్వు ధర్మాత్ముడు అని అనిపించుకుంటావు. ధర్మరాజు లాంటి వాడు ఇవన్నీ ఆచరించాడండి ఆయన. ఏంటిట మొట్టమొదటిది ధృతి. ధృతిటండి. ఒకసారి శ్లోకం చదువుతాను ముందు. ధృతి క్షమ దమో స్థేయం శౌచం ఇంద్రియ నిగ్రహ. ఏమండి, భీర్ విద్య సత్యం అక్రోధో దశకం ధర్మలక్షణం అన్నాడండి. దాంట్లో మొట్టమొదటిది ధృతి అండి. ధృతి అంటే ధైర్యం. ధైర్యం అంటే ఏంటండి, ఏమంటే ఏంటి ధైర్యం అంటే మేము ఏమైనా యుద్ధాలు చేస్తున్నామా, వెళ్ళి ఏమైనా సైన్యంలో చేరామా, మాకు ధైర్యం ఎందుకంటే బాబు మా పని మేము చేసుకుంటామంటే అది కాదు నాయన. ధైర్యం నీకు ఈ సంసారంలో కూడా కావాలి. ఎందుకో తెలుసా, కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడు బెంబేలు పడకూడదు, దిగాలు పడిపోకూడదు, కుంగిపోకూడదు. అదే భద్రారు సుభాషితాలు చెబుతాడు, ఆపదలందు ధైర్య గుణము అంటాడండి. ఆపదలు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి, ధైర్యాన్ని వహించాలి. ఏం చేస్తుందో చూద్దాం, ఏదో మార్గం దొరక్కపోతుందా మనకి, ఈ కష్టాలు శాశ్వతంగా, ఏదో చేద్దాం దీనికి పరిష్కారం అని మనం ఏం చేయాలి, దిగాలు పడకుండా ధైర్యాన్ని వహించాలి. ఇది ధర్మం యొక్క లక్షణం అంటే ఇట్లా ధైర్యం వహించడం. ఇక రెండో లక్షణం ఏంటంటే క్షమ. క్షమ అంటే ఏంటనమాట, ఓర్పు అండి. ఒక్కోసారి ఎవరో ఏదో అంటుంటారు, మనల్ని దూషిస్తారు. మాటకు మాట అంటే తగదా, ఇంకా బంధుత్వాలు పడతాయి, మొత్తం అన్ని ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోరు. నువ్వు ఓర్పు వహించావు అనుకో, అవతల వాడే మళ్ళీ ఆలో ఇప్పుడు వాళ్ళక్కర్లేదండి, బంధువులు కదా, భార్యాభర్తలు కూడా అంతే. ఓ ఎందుట్లో ఇద్దరులో ఎవరో ఒకళ్ళు వాళ్ళు ఇష్టమైనప్పుడు తగదా అరుస్తుంటాడు అనుకోండి, అప్పుడు అవతల వాళ్ళు కనుక ఓర్పు వహిస్తే కాసేపు అయిన తర్వాత వాడే ఆలోచిస్తాడు, ఓహో ఏంటి నేను ఇందాక నుంచి ఏం చేసి మళ్ళీ ఏదో ఇందాక చిరాగ్గా ఉండి అట్లా అరిచానులే ఏమనుకోకని మళ్ళీ వాడే బతిమలాడతాడు ఆ భర్త భార్య.
అందువలన మనం ఏం చేయాలి? క్షమ. అందుకే ఇక్కడ కూడా భర్తృహరి చెప్తాడు, క్షమ కవచంబు క్రోధమది శత్రువు. క్షమేమో కవచం లాంటిది అండి శరీరానికి. నువ్వు ఎప్పుడే ఇప్పుడు మాటకు మాటే కదండి, తగాదా వాడు మాట అన్నా నువ్వు మెదలకుండా ఊరుకున్నావు అనుకో, ఆ ఓర్పు అనేది నిన్ను ఒక కవచంలాగా నిన్ను కాపాడుతుంది. అందుకని ఏమన్నాడు రెండో లక్షణం, క్షమ అనేది మీకు ఉండాలి. ఇది కూడా ధర్మం, ధర్మం అంటే ఇది కూడా ధర్మం యొక్క లక్షణం. మూడోది ఏంటంటే దమహ. దమహ అంటే ఇంద్రియ నిగ్రహం అండి. సో ఒక్క చిన్న మాట సంస్కృతంలో ఇంద్రియాలండి. ఇంద్రియాలంటే ఏమిటనమాట? కన్ను, ముక్కు, చెవి వీటన్నింటినీ కంట్రోల్ చేయటం మనసుతో. అదిట్లా నాలుగు రెండు లక్షణాలు ఉన్నాయండి. మా ఇవే కన్ను చూస్తుంది, చెవి వింటుంది, కానీ నాలుక ఏం చేస్తుంది? రుచి చూస్తుంది, మాట్లాడుతుంది. మనం అప్పుడు ఏం చేయాలి? నాలుకను రుచిని కంట్రోల్ చేసుకోవాలి, మాట్లాడటం కూడా కంట్రోల్ చేసుకోవాలి. అదే మనకు ఎన్ని అవలక్షణాలన్నా తెస్తుంది. దీని మీద వేరే ఇంకో సూక్తి ఉందండి, నాలుక చేసే పని ఏమిటి అనేది. సరే, అది వేరే సంగతి. అందువల్ల మనం ఏం చేయాలన్నమాట అండి, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటే ఇది కూడా ధర్మలక్షణము. భగవద్గీతలో కూడా అదే కదండి. ఆ ఇంద్రియ నిగ్రహం కలిగి ఉన్నట్లయితే అది మన దగ్గరికి మనం ఇంచుమించుగా పెడుతున్నట్టే, జ్ఞాన మార్గానికి పెడుతున్నట్టుగానే మనం భావించవచ్చు. దానికి ముఖ్యమైనది ఇంద్రియ నిగ్రహం. తర్వాత ఇంద్రియ నిగ్రహం తర్వాత ఏంటంటే అస్తేయము. అస్తేయము అనే మాటకు అర్థం ఏంటంటేనండి, తనదు కాని దాని అందు ఆశ లేకుండుట. ఒక వస్తువు అండి మనకు దొరికింది అనుకోండి, అడిగి పక్క వాళ్ళదో ఎవరిదో వాళ్ళదో వాళ్ళకి ఇచ్చే, ఏదో బాగుందిలే అని లోపల పెట్టి దాచుకొని ఎవడు చూడకుండా వాడుకుందాం, ఇది భలే ఉంది వస్తువు అని ఆశపడితే అది కూడా అధర్మము, ధర్మము కాదు. ఏమంటే దారిలోనూ దొరికింది డబ్బులు ఏం చేయాలి? కొంతమంది పెద్దవాళ్ళు చెప్పారండి, అట్లా దొరికితే అది ఏ దేవాలయంలోనూ ఇచ్చేయమన్నారండి. తనది కాని వస్తువును మనం ఆశించరాదు. ఇది ధర్మము యొక్క లక్షణం అండి. ఇది ఎన్నో లక్షణం? నాలుగో లక్షణం అండి. ఇది ధర్మము యొక్క లక్షణం. ఐదోది శుచిత్వము, శౌచము. శౌచము అంటే శుచిత్వం. శుచిత్వం అంటే ఏంటండి? పొద్దున్నే స్నానం చేయ, మొహం కడుక్కోకుండానే కాఫీ తాగటం. పైగా దానికి ఒక పేరు, బెడ్ కాఫీ అని ఒక పెద్ద గొప్ప పేరు అనమాట అండి. అది అదే తప్పులేదు, తప్పులేదంటే అశిక్షది. అలాగే ఆడవాళ్ళు ఉన్నారు, స్నానం చేయకుండానే వంట చేయటం, అగ్నిహోత్రుడు చాలా కోపం వస్తుందండి. అలా పూర్వం వంట కాదు, ఇప్పుడు గ్యాస్ పొయ్యి వెలిగించినా కూడా స్నానం చేసి చేయాలి. అది శుచిత్వం అండి. ఇది ఇది ధర్మం యొక్క లక్షణం అండి, శుచిత్వం. తర్వాత ఇంద్రియ నిగ్రహము, ఇందాక కూడా చెప్పాము, ఆ ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటామండి. మనస్సును కూడా నిగ్రహం కలిగి ఉంటాం. తర్వాత బుద్ధి, మన బుద్ధి అంటే ఏంటి? బుద్ధి స్థిరంగా ఉండాలి.
ఏమంటే సంకల్ప వికల్ప మనః నిశ్చయాత్మక బుద్ధి. మనసు ఏం చేస్తుంటే అటు ఇటు ఊగుతుంటుంది, చేద్దామా వద్దా. బుద్ధి ఏం చేయాలి? స్థిరంగా దానికి మంచి మార్గంలో నడపాలి. ఇది ధర్మ లక్షణం అండి. విద్య, ఖాళీగా లేకుండా నీకు వచ్చిన విద్యను నేర్చుకోవడం. విద్య అంటే చదివే కాదండి, సంగీతం కళ, వంట కూడా కళేనండి. చక్కగా ఇంత వండి పెడితే అంతకంటే విద్య ఉందండి. ఆ వాళ్ళు విద్యావంతులే. వంట చక్కగా చేసి రుచిగా చేసి పెట్టేవాళ్ళు వాళ్ళు కూడా ఏదో వంట వాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళు విద్యావంతులే అని మన లెక్క. ఎందుకంటే చతుషష్టి కళల్లో వంట కూడా ఉంది. అందువలన వంట కూడా మనం అదేంటంటే విద్య. ఏమండి, తర్వాత సత్యము, సత్యమును పలుకుట, ఇది తొమ్మిదోదండి. వీలైనంత వరకు ప్రయత్నం చేయాలి. ఎలాగో మనం సత్యహరిశ్చంద్రులా ఉండలేకపోయినా వీలైనంత వరకు అబద్ధాలు ఆడటము తగ్గించుకోవాలి. తొమ్మిదోది. పదోది ఏంటంటే అక్రోధ. క్రోధ కాదు అక్కడ శ్లోకంలో, దాన్ని ని సత్యం అక్రోధ అన్నప్పుడు సత్యమును పలుకుట, అక్రోధము. అక్రోధము అంటే ఏంటనమాట? కోపము లేకపోవుట. కోపం ఎందుకు ఉండదండి? వస్తుంది. వచ్చినప్పుడు ఏం చేయాలి? నిగ్రహించుకోవాలి. ఎవరైతే నిగ్రహించుంటాడో వాడు ధర్మాత్ముడు. ఇట్లా ధర్మానికి పది లక్షణాలు ఉన్నాయని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్పారు. దీన్ని మనం కొన్నైనా సరే మనం ఆచరించడానికి ప్రయత్నం చేసినట్లయితే మన జన్మ మనకు సార్థకం అవుతుందని మనవి చేస్తూ స్వస్తి.